హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను ఈ వీడియోలో ఈ బ్లౌజ్ మొత్తాన్ని క్లియర్గా ఎలా స్టిచ్ చేసి ఇలాగా పైపింగ్ చేశానో డబుల్ ఫుట్తో చూపిస్తున్నాను అనమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ఎంత నీట్ ఫినిషింగ్ తోటి ఎంత బాగా వచ్చిందో చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మొత్తం బ్లౌజ్ మొత్తం చూడండి, స్టిచ్చింగ్ ఎక్కడా కూడా స్కిప్ చేయమాకండి, అప్పుడే అర్థమవుతుంది. కటింగ్ వీడియో ఇంతకు ముందే దీని ముందు వీడియో అప్లోడ్ చేశాను, దాన్ని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇదైతే మొత్తం పైపింగ్ నెక్కి మాత్రమే చేశాను, కాపర్ కలర్ క్లాత్ తోటి. ఇదైతే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం రెండు అంచులు చేతుల అంచులు ఇటువైపు వచ్చేలాగా అరేంజ్ చేసుకొని ఇక్కడ నడుం బెల్ట్ నేను అటాచ్ చేయకుండా ఎక్కువ క్లాత్ తీసుకొని కట్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ ఈ విధంగా తీసుకొని ఫస్ట్ హ్యాండ్స్ అటాచ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఇక్కడ తిరగా మరగా చూసుకొని మంచి వైపు ఈ లైనింగ్ పీసెస్ అనేది పెట్టేసేసుకొని ఈ విధంగా పెడితే లోతులు అనేవి రెండు ఒకవైపే రావన్నమాట, ఎదురు బొదురు వస్తాయి. ఫస్ట్ అది మెయిన్ అనమాట. మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఆర్మ్ హోల్ లోతులు అనేవి ఈ చూసుకోరు. ఫస్ట్ అది ఆర్మ్ హోల్ లోతు ఫ్రంట్ పార్ట్కి వస్తేనే జాకెట్ లుక్ బాగుంటుంది. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు మీద ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టేసేసి ఫస్ట్ జాయింట్ చేసేసి రెండు రెండు జాయింట్ చేసేస్తున్నానండి హ్యాండ్స్ని. ఇలా వెంట వెంటనే జాయింట్ చేసేస్తే మీకు తొందరగా అయిపోద్ది అనమాట స్టిచ్చింగ్ చేయటము. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసి వేసేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఇంకా దీని మీద స్టిచ్ వేయాల్సిన పని లేదు, పైనంతా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ మొత్తము కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. అలానే రెండిట్లు కూడా. అప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడే ఇంకా మనకి పని ఉంటుంది. ఈ హ్యాండ్స్ ఫస్ట్ ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకుంటే పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, ఆర్మ్ హోల్ లోతు అటువైపు ఉంది కదా, ఇంకొకటి అటాచ్ చేసేటప్పుడు మన వైపు ఉండేలాగా చూసుకోవాలి ఆర్మ్ హోల్ లోతు. ఇదిగోండి, ఈ విధంగా ఎదురు బెదురు పెడితే లోతులు రెండు ఇలా రావాలన్నమాట. హ్యాండ్స్తో పని అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి నేను ఓన్లీ జస్ట్ కట్ చేశాను, మార్కింగ్ ఏం పెట్టుకోలేదు. సో ఈ మార్కింగ్ కూడా మనం ఆది ఆది జాకెట్తో ఇలా మార్క్ చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్గా వస్తాయి అన్నమాట షేప్, ఫ్రంట్ షేప్ అవన్నీ కూడాను. కొంతమందికి హెవీ చెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి నార్మల్గా ఉండొచ్చు, కొంతమందికి అసలు తక్కువ ఉండొచ్చు అనమాట. సో దానికోసం నేను ఇక్కడ ఈ డార్స్లు కూడా, డార్స్ పాయింట్స్ కూడా కరెక్ట్గా ఆది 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 బ్లౌజు సహాయంతో మార్క్ చేస్తున్నాను అనమాట. ఇలాగా సేమ్ యాజ్ it is దాని ప్రకారము మార్క్ చేసేసి కట్ చే ఇక్కడ ఈ డార్సుల ప్రకారము కట్ చేయాలి. అంటే చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలి గుర్తు కింద. ఇక్కడ మొత్తము ఈ ఈ డార్స్ కూడా ఎంత పొడవు ఉందో చూసి కరెక్ట్గా ఉందో లేదో చూసి చెక్ చేస్తున్నాను అనమాట. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్రాక్టీస్గా అర్థమవుతుందని చెప్పి ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. మన మీకు అలా ఆటోమేటిక్గా కుట్టడం అలవాటు అయిపోతే ఉజ్జాయింపుగా పెట్టేసుకుంటారనమాట. టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఇక్కడ కొంతమంది త్రీ ఇంచెస్ పెట్టుకుంటారు, కొంతమంది టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటారు. ఈ మెయిన్ డార్స్ అనేది ఇలాగా రెండు కూడా ఓన్లీ నార్మల్ లైనింగ్లే నేను కట్ చేశాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఎదురు బొదురు పెట్టేసేసి నేను లోపల వైపే వేస్తున్నానండి లైనింగ్ పీసెస్. రివర్స్ చేసి కుట్టడానికి హ్యాండ్స్ లాగా ఇది గోటు వేసాను కదా, సో మంచి వైపే కాకుండా లోపల వైపే, మంచి వైపు వేయట్లేదు, తిప్పి కుట్టట్లేదు కదా నెక్. ఇలా లోపల వైపు మొత్తము కూడా ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు మొత్తం అంతా కూడా మిషన్ మీద అటాచ్ చేసేసుకోవాలన్నమాట మొత్తము కూడా. మీకు ఇంకా నీట్గా రావాలి అంటే ఈజీగా అవ్వాలి అనుకుంటే కదలకుండా బాల్ పిన్స్ అన్నా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు ఫెవికాల్తో కూడా అంటించి అటాచ్ చేసుకోవచ్చు అనమాట. అది ఫెవికాల్తో అంటే ఐరన్ చేయాలన్నమాట. ఇప్పుడు దీని ఎక్సెస్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి మొత్తం అటాచ్ చేసేసాక మొత్తం అంతా కూడాను. ఇప్పుడు నేను ఈ డార్స్ అనేది ఒక్క వైపే తీసాను, ఇంకొక పార్ట్కి గీయలేదన్నమాట. ఇలాగ మొత్తము రెండు పార్ట్లని ఈ అటాచ్ చేసేసినాక చుట్టూతూ కూడా ఎక్సెస్ పార్ట్ కట్ చేసేసేయాలి. మనం ఎప్పుడు కూడా లైనింగ్ కొంచెం ఎక్సెస్సే కట్ చేస్తాం అనమాట. దీని ప్రకారం మెయిన్ ఫ్యాబ్రిక్ ఆది ప్రకారం లైనింగ్ కట్ చేస్తాము. లైనింగ్ అటాచ్ చేసేసాక ఎక్సెస్ పార్ట్ కట్ చేసేసేయాలి. ఇప్పుడు రెండు ఇలా నీట్గా అటాచ్ చేసేసి ఎక్సెస్ పార్ట్ని అంతా కట్ చేసేసాక ఇప్పుడు ఒకదాని మీద ఇంకొకటి ఈ విధంగా ట్రేస్ చేసి, అంటే ఈ పార్ట్కి మనం ఒకదానికే మనం మార్క్ చేసుకున్నాం, దీనికి కూడా కావాలి కాబట్టి ఇలా ఒకదాని మీద ఒకటి వేసి ఒకదాన్ని హైలైట్ చేసి ఇలా ట్యాప్ చేస్తే ఈ మార్కింగే దీని మీద కూడా పడుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం హైలైట్ చేసుకొని దీని ప్రకారము మనం డార్స్లు కుట్టేసేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనము చిన్న చిన్నగా టక్స్ పెట్టుకున్నాం, దాని ప్రకారము కూడా కట్ చే కుట్టేసుకోవచ్చు అనమాట. ఇది డబల్ స్టిచ్ వేసుకుంటే మీకు బాగుంటుంది. డార్స్లు ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ ఒక స్టిచ్ వేసే మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తము మూడు డార్స్లు కుట్టేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేయాలన్నమాట.
మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నచ్చితే మటుకు లైక్ చేయండి. ఇలా మొత్తం మూడు డాట్స్లు వేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కొక్క పీస్ కట్ చేశాను. లైనింగ్ మటుకు టూ టూ పీసెస్ కట్ చేశాను అనమాట. కొంచెం బలం మందంగా ఉంటుంది కాబట్టి, లేకపోతే వేరే క్లాత్ అన్నా మీరు మందంగా ఉన్న క్లాత్ అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేరే క్లాత్ మందంగా కొంచెం మందంగా ఉన్న క్లాత్ని ఈ విధంగా అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కిందేమో మందపాటి క్లాత్, పైనేమో లైనింగ్ పీసు వేసాను అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే లైనింగ్ పీసు ఇట్లా తిప్పేసేసరికల్లా వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ ఈ ఈ లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. దీని మీద మళ్ళీ ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట. చాలా జా కొంచెం నీట్గా ఈ విధంగా కుట్టేసుకుంటే ఈ షేప్ బెల్ట్ అనేది కుట్టినా కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఒక కుట్టేసేసాం కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ మంచి క్లాత్ని చూస్తున్నారు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్, అది పెట్టి ఫస్ట్ అటాచ్ చేయాలి. ఎక్సెస్ ఉన్న పార్ట్ని కొంచెం కట్ చేస్తాను అనమాట, నీట్గా ట్రిమ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మెయిన్ డార్స్ కొంచెం ఫోల్డ్ చేసి ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా only main fabric shape belt అలానే ఈ ఫ్రంట్ పార్ట్ ఈ రెండిట్లనే అటాచ్ చేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే అటాచ్ చేస్తున్నాను అనమాట. అటాచ్ చేసేసాక ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా కిందకి పెట్టేసేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత దీనికి ఇలాగ అటాచ్ చేసేసి ఈ రెండు కలిపి జాయింట్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని లోపల నుంచి రివర్స్ చేయాలి. జాయింట్ చేసేసిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే ఈ కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి కనపడదు. చాలా నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్. ఇదిగోండి ఇలా ఉంటుంది చూడండి, ఎక్కడ దారపోగు అనేది కనిపించదు బయటికి. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలాగా రెండు పార్ట్స్ని అటాచ్ చేసేసుకోవాలి షేప్ బెల్ట్ని. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి, కాజా పట్టి ఏంటంటే ఈ క్లాత్ నెక్ నెక్ వైపు నుంచి కాజా పట్టి వేయాలి, బ్లౌజ్ పీస్తో కాజా పట్టి వేసుకోవాలి. ఎందుకంటే కాజా పట్టి మనం బయటికి ఫోల్డ్ చేస్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్సెస్ ఇలా లోపల కిందకి ఫోల్డ్ చేసేసి బయటికి ఫోల్డ్ చేస్తాం అనమాట కాజా పట్టి. ఉక్స్ పట్టి ఏంటంటే లోపలికి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా అటాచ్ చేసేసిన తర్వాత దీన్ని ఈ విధంగా బయటికి ఫోల్డ్ చేస్తాం అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా బయటికి ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసి దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేస్తాం. ఆ రెండు మధ్యలో కాజాలు అనేది అటాచ్ చేస్తాం, కుడతాం అనమాట. ఈ విధంగా కుట్టుకోవాలి. కాజా పట్టి కాజా పట్టి అప్పుడు నెక్ వైపు నుంచి స్టార్ట్ చేస్తాము. ఉక్స్ పట్టి ఏమో నడుం దగ్గర నుంచి అటాచ్ చేస్తాం. ఉక్స్ పట్టి ఏంటంటే లోపలికి మొత్తం ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేస్తాం అనమాట. ఇదిగోండి, దీని మీద ఇంకో డబల్ స్టిచ్ వేసేస్తాం, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి ఇదే ఇదే విధంగా అటాచ్ చేసి దీన్ని లోపలికి ఫోల్డ్ చేసాం అనమాట. ఇప్పుడు దాన్ని బయటికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసాము, రెండు రెండు స్టిచ్లు. దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసాం అనమాట, అంతేను. ఇది నా మనం లైనింగ్ పీస్ తోటే వేసుకోవచ్చు ఉక్స్ పట్టి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్స్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్. నేనేం చెప్పానంటే నడుం బెల్ట్ వేయకుండా మెయిన్ ఫ్యాబ్రిక్కే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను చెప్పాను కదా. ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి, ఇలా కుడితే నడుం బెల్ట్ వేయాల్సిన పని లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. మిషన్ మీదే మనం అటా కుట్టాము అని కూడా తెలియదు అనమాట. ఇలా కింద వైపున ఒక స్టిచ్ వేసేసి దీనిపైన మెయిన్ లైనింగ్ పీస్ వేసి మనం ఎక్కడ వరకు ఈ నడుం బెల్ట్ వేస్తాము అనేది ఒకసారి చూసుకోవాలి. ఇదిగోండి, మొత్తం షోల్డర్ దగ్గర నుంచి ఒకసారి సరి చేసుకొని నడుం బెల్ట్ ఎక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం. ఎక్సెస్ పార్ట్ ఎక్సెస్ క్లాతే కట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వరకు మనం నడుం బెల్ట్ ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ బయటికి తీసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఓన్లీ లైనింగ్కి అటాచ్ చేస్తున్నాను. ఓన్లీ లైనింగ్కి అటాచ్ చేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే మనం మళ్ళీ ప్రత్యేకించి నడుం బెల్ట్ అటాచ్ చేసి హెమ్మింగ్ చేయాల్సిన పని లేదు. టైం టేకింగ్ ప్రాసెస్ కాదనమాట, క్విక్ క్విక్గా అయిపోతుంది. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడికి అటాచ్ చేసాం మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని. ఇలా ఇది ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే దీని మీద కుట్టు పడుతుంది. నడుం బెల్ట్ కానీ నడుం బెల్ట్ నార్మల్గా స్టిచ్ చేసిన వేరే క్లాత్ వేసి స్టిచ్ చేసిన మనం ఎక్సెస్ పార్ట్ పైకి ఫోల్డ్ చేసి ఆ లైనింగ్ పీస్కి అటాచ్ చేస్తాం అనమాట. ఇప్పుడు అటాచ్ చేసేసాక ఇప్పుడు నెక్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని నెక్ మొ నెక్ మొత్తము మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలన్నమాట. అటాచ్ చేసేసిన తర్వాత కట్ చేయాలి. ఇదిగోండి, కరెక్ట్గా సరిపోతుంది. నడుం బెల్ట్కి నెక్కి మొత్తము కూడా ఎక్కడ తిత్తులు అనేది రాకుండా జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నెక్ కట్ చేసేసిన తర్వాత ఆర్మ్ హోల్స్ కూడా అటాచ్ చేసేసి ఎక్సెస్ పార్ట్ కట్ చేసేసేయాలి. మీకు అర్థమైతే ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకసారి నా ఛానల్లోని వీడియోస్ని చూడండి. లాంగ్ ఫ్రాక్స్, పంజాబీ డ్రెస్, ఇంకా చాలానే వీడియోస్ ఉన్నాయండి. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయినాక వెనకతల నడుం బెల్ట్కి నడుం పట్టీకి నడుం పట్టీ దగ్గర డార్స్ వేస్తాం కదా, ఆ డార్స్ వేస్తాం అనమాట.
ఇక్కడ రెండు కూడా సేమ్ ఈక్వల్ కొలతతోటి చూసుకొని ఒకటికి రెండు సార్లు డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు అటాచ్ చేసేయటమే. నేను మొత్తం అటాచ్ చేశాక పైపింగ్ చేశాను అన్నమాట. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలాగ అరేంజ్ చేసుకొని షోల్డర్స్ రెండు డబల్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేయాలన్నమాట. ఈ విధంగా వేసుకొని ఎక్సెస్ పార్ట్ కట్ చేసేసేయాలి. ఇప్పుడు రెండు అటాచ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఈ హ్యాండ్ లోతు అనేది మనం లోతు ఉన్నది కట్ చేస్తాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా అరేంజ్ చేసుకొని షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ వన్ సైడ్ అటాచ్ చేస్తాను అనమాట నేను ఎప్పుడు కూడాను. అప్పుడు ఏమన్నా ఎగుడు దిగుడు వచ్చినా రెండు రెండు వైపులా ఈక్వల్గా వస్తాయి. వన్ వన్ సైడ్ నుంచి అటాచ్ చేసేదానికన్నా ఇలా అటాచ్ చేస్తే రెండు వైపులా సమానంగా వస్తుంది. హ్యాండ్ కూడా మనకి ఎక్కువ తక్కువ కూడా రాదనమాట, ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు ఇంకో వైపు కూడా అటాచ్ చేస్తాం. ఇప్పుడు అటువైపు అటాచ్ చేసాం, అటువైపు కన్ అటువైపు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడి నుంచి కాకుండా కొంచెం అవతల నుంచే స్టార్ట్ చేసి ఇటువైపు కూడా మొత్తము కుట్టేసేయాలన్నమాట హ్యాండ్. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వైపుకి లోతు వచ్చే విధంగా హ్యాండ్ని చూసి అటాచ్ చేయాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే జాయింట్లు కదా, షోల్డర్కి కానీ హ్యాండ్స్ జా హ్యాండ్స్కి కానీ డబల్ స్టిచ్ వేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచింగ్ కంప్లీట్ అయిపోయినాక నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదండి. సో నేను ఈ విధంగా మంచి బ్లౌజ్ కాబట్టి ఓవర్లాక్ లేకపోయినా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మంచి వైపు చివరికంట ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ మనం హాఫ్ హాఫ్ నుంచి అటాచ్ చేయటం వల్ల కొంచెం తక్కువ వచ్చిన రెండు వైపులా సమానంగా మిగిలినాయి అనమాట. మనం ఇక్కడ ఫస్ట్ చివరి వరకు ఒక కుట్టు వేసుకొని ఇక్కడ ఎక్సెస్ పార్ట్ని కట్ చేసేస్తాను అనమాట. నేను కరెక్ట్గా సరిపోయింది చూస్తున్నారు కదా, ఎగుడు దిగుడు అన్న క్వశ్చనే లేదు, అది మనం కటింగ్ కటింగ్లో కూడా ఉంటుందండి. ఇదిగోండి ఎక్సెస్ పార్ట్ కట్ చేసేసాను. చేసేసి ఇప్పుడు రివర్స్ తిప్పేసేసి ఇప్పుడు దీని మీద స్టిచ్ వేయాలి. ఇదే విధంగా రెండో వైపు కూడా ఇలానే అటాచ్ చేయాలన్నమాట. అప్పుడు మీకు ఓవర్లాక్ లేకపోయినా మంచిగా స్టిచ్చింగ్ నీట్ నీట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి, నడుం బెల్ట్ మనం చేత్తో కుట్టాల్సిన లే పని లేదు, మిషన్ మీద కుట్టాము అని కూడా తెలియదు అనమాట. కుట్టు కనబడకుండా నడుం బెల్ట్ అనేది అటాచ్ చేసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, కరెక్ట్గా మనం మార్కింగ్ ఉంటుంది కదా, దాని ప్రకారము ఒక కుట్టు అనేది వేసేసుకొని దాని పక్కన రెండు మూడు కుట్లు పాదం వెడల్పుతో వేసేసుకోవటమే. నేను జస్ట్ ఒక కుట్టు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో లోపల. ఇక్కడ కూడా ఆర్మ్ హోల్స్ దగ్గర కూడా మరీ అంత పెద్ద డిఫరెన్స్ కూడా రాలేదు, కొంచెం గోరంత డిఫరెన్స్ వచ్చింది అంతేను.
మళ్ళీ మనం సైజ్ చూసుకొని మళ్ళీ సరి చేసుకుంటే అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ అనమాట. కాపర్ పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను నేను క్లాత్. దీనికోసం ఇలాగా ఫస్ట్ వన్ సైడ్ ఒక వన్ ఇంచ్ కట్ చేసి వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. ఇది కూడా థ్రెడ్ పైపింగ్ కూడా నేను డబల్ ఫుట్ మీద వేస్తున్నాను, సింగిల్ ఫుట్ మీద ఏమీ వేయట్లేదండి. ఇప్పుడు మనం ఒక్క నెక్ వేస్తే జాకెట్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. సో ఈ దీన్ని ఇప్పుడు అరేంజ్ చేసిన క్లాత్ని నెక్కి ఫస్ట్ అటాచ్ చేసేసేయాలన్నమాట. మనం ఎలాగూ క్రాస్ పీసే తీసుకుంటాం కాబట్టి పైపింగ్ కానీ నెక్కి కానీ అటాచ్ చేసేటప్పుడు ఎక్కడ ఫోల్డింగ్స్ పెట్టాల్సిన పని లేదు, అంటే కుచ్చులు పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్ ఇలాగా అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి నెక్ మొత్తము కూడాను. మెడపట్టి ఎలాగో వేస్తాం కదండి, దాని బదులు మనం పైపింగ్ చేసుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది అనమాట మంచి బ్లౌజులకి. సో నేను ఇక్కడ కాపర్ కలరు అంచు వచ్చింది కాబట్టి కాపర్ క్లాత్ తీసుకొని, కొంచెం గోల్డ్ కలర్ అంచు వచ్చింది అనుకోండి గోల్డ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. ఆ అంచును బట్టి కూడా మనం ఈ గోట్ అనేది పైపింగ్ థ్రెడ్ అనేది అరేంజ్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మొత్తము ఫస్ట్ అటాచ్ చేసేసిన తర్వాత పైపింగ్ థ్రెడ్ కొంచెం సన్నగా ఉన్నది తీసుకొని దాన్ని అటాచ్ దీని లోపల పెట్టేసేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను. ఇక్కడ ఎక్కడ చూ కూడా నేను ఫోల్డింగ్ అనేది పెట్టట్లేదు మేడ రౌండ్ల దగ్గర కానీ ఎక్కడా కూడా, అందుకని మీకు క్లియర్గా అర్థం అవ్వాలని మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇలా మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ అక్కడక్కడ రౌండ్స్ దగ్గర చిన్న చిన్నగా టక్స్ పెడుతున్నాను, అంటే చిన్న చిన్నగా కట్ చేస్తాను అనమాట. నీట్గా ఉంటుంది, రౌండ్స్ నీట్గా తిరుగుతాయి కాబట్టి. అందుకని అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకొని నెక్ కట్ అవ్వకుండా రౌండ్స్ దగ్గర మాత్రమే మళ్ళీను ఇలా మొత్తము నెక్ నెక్ చుట్టూతూ కట్ చేసుకొని రౌండ్స్ దగ్గర పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ క్లాత్ ఈ విధంగా ఈ ఇటువైపు తిప్పుకొని ఇలాగ పైపింగ్ థ్రెడ్ దీని లోపల ఈ విధంగా పెట్టి లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేయటమే. మీకు పైపింగ్ థ్రెడ్ వేయటం నీట్గా సన్నగా రావట్లేదు అనుకుంటే ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది ఏదైనాను. నాకు పెద్దగా ఏం వచ్చేది కాదు పైపింగ్, నేను ప్రాక్టీస్ చేయగా చేయగా ఇంత బాగా పైపింగ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇదిగోండి దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. డబల్ ఫుట్ మీదే స్టిచ్ చేస్తున్నాను, చాలా నీట్గా వస్తుంది. డబల్ ఫుట్ మీదే నీట్గా వస్తుంది, సింగిల్ ఫుట్ పెట్టేదానికన్నాను మనం.
కొంచెం పాదం పక్కకి పెట్టుకొని, అంటే కొంచెం పాదంని పక్కకి మూవ్ చేసుకొని ఫిట్ చేసుకొని పైపింగ్ వేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. వేరే ఫూట్లు ఏం పెట్టాల్సిన పని లేదు. నేను నేర్చుకుందామని లెఫ్ట్ సైడ్ ఫూట్ అని, రైట్ సైడ్ ఫూట్ అని రెండు ఫూట్లు తెచ్చాను. నాకు అంత పెద్ద సక్సెస్ ఏం అంటే అంత నీట్గా ఇంత నీట్గా అయితే రాలేదు సింగిల్ ఫుట్ మీద. సో డబల్ ఫుట్ మీద వచ్చినంత నీట్గా పర్ఫెక్ట్గా సింగిల్ ఫుట్స్కి అయితే నాకైతే రాలేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి కుట్టే విధానం వాళ్ళదనమాట. బట్ నాకైతే డబల్ ఫుట్ మీద ఉన్నంత నీట్నెస్ సింగిల్ ఫుట్ మీద అయితే రాలేదు. చూడండి, నేను డబల్ ఫుట్ మీద ఎంత నీట్గా స్టిచ్ చేస్తున్నానో. ఇలా మొత్తము కూడా నెక్ చుట్టూతూ స్టిచ్ చేసేసాను. లోపల వైపుకి హెమ్మింగ్ చేయించాను అనమాట. ఇలా లోపల పక్కన ఇంకొక స్టిచ్ వేయచ్చు కానీ అంత లుక్ బాగోదనమాట. సో ఈ మిగిలిన లోపల ఉన్న క్లాత్కి క్లాత్ని హెమ్మింగ్ చేసామన్నమాట. ఇలా మొత్తము కంప్లీట్ అయిపోయిందనమాట బ్లౌజు. చూ మీరు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉంది, మీకు అర్థమైంది లేనిది ఒకసారి కామెంట్ చేయండి. ఛానల్ చూసి మీకు వీడియో అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇదిగోండి, మొత్తము కూడా లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట బ్లౌజ్ లుక్. అంతేనండి, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తము కూడా మీకు పిన్ టు పిన్ అర్థమయ్యే విధంగా చూపించాను అనమాట స్టిచ్ చేయటము ఈ బ్లౌజు. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.